హలో ఫ్రెండ్స్, ఇది పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాత అంజనాపురం అనే గ్రామంలో రామాలయం ముందు వీధిలో మా అడ్రస్సు. ఈ కుందేలు పిల్లలు మేము అమ్మడానికి సేల్కి పెట్టాం. చూడండి, ఇవి కరెక్ట్గా ఒక మంత్, ఒక నెల వయసు ఉన్నవి, పాలు వదిలిపెట్టి మేత పడుతున్నవి. ఇవి ఇప్పుడు సేల్కి రెడీగా ఉన్నాయి. కావలసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఈ కుందేలు బన్నీస్ని, ఈ ర్యాబిట్ బన్నీస్ని కొనుక్కోగలరు. అమ్మడానికి రెడీగా ఉన్నాయి. చూడండి, ఇవి చూస్తున్నారుగా, అన్నీ వైటే ఉన్నాయి ఎక్కువగా. మిగతా కలర్ సేల్ అయిపోయినాయి, అన్నీ వైట్ ఉన్నాయి. చూడండి, మంచి పింక్ I చూస్తున్నారు కదా, ఇదిగోండి పింక్ I, మంచి గులాబీ రంగు కన్ను, గులాబీ రంగు చెవులు, వైట్, వెరీ క్యూట్, చాలా బాగుంటాయండి పెంచుకోవడానికి. వీటి వల్ల లాభం ఏంటంటే మనకి మెంటల్ స్ట్రెస్ ఉండదు, ఇంట్లో సరదాగా క్యూట్గా పెంచుకోవచ్చు. మనకి ఉదయం లెగ్గానే మనకి మైండ్ చాలా రిలాక్స్గాను చక్కగా ఉంటుంది వీటిని చూస్తుంటే. ఇదిగోండి, కలర్ కూడా ఉంటాయి కానీ ప్రస్తుతం అమ్ముడైపోయినాయి ఈ కలరు, చూస్తున్నారు కదా. కానీ వైట్ ఉన్నాయి, వైట్ ఎక్కువ లైక్ చేస్తారు. పింక్ I, ఇది మీకు సోవియట్ వైట్ అంటారు వీటిని, ఫ్యాన్సీ సోవియట్ వైట్ కుందేలు పిల్లలు. చూస్తున్నారా, చూడండి. చూడండి ఎలా ఉంది పింక్ I. వీటిని పెంచే విధానం కూడా చెప్తాం జాగ్రత్తగా, మంచిగా. వీటికి పెద్ద చాకరీ ఏముండదు, సింపుల్గా ఇలా ఒక బోన్ పెట్టుకొని, మేము తయారు చేసినట్టు చిన్న బోన్ పెట్టుకొని కింద బోన్ పట్ట వేసి మనం ఇంట్లో పెట్టుకుంటే పెద్ద చాకరీ ఉండదు, పెద్ద వర్క్ ఏమి ఉండదు. వీటికి ఏదైనా తింటే, కూరగాయలన్నీ తింటే, ఆకుకూరలు, కూరగాయలు, ఇగో ఇలా గరిక గడ్డి, ఇలాంటి గరిక గడ్డి, తర్వాత క్యాబేజ్ ఆకులు, క్యారెట్, బీట్రూట్. అంటే వీటి కోసం స్పెషల్గా మీరు పెట్టుబడులు పెట్టి పెంచవసరం లేదు. అన్నీ తింటే, ఏదైనా తింటే ఇంట్లో కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, గడ్డి కానీ, మందార ఆకులు ఏవైనా తింటాయి. వీటికి స్పెషల్గా పెట్టుబడులు పెట్టి పెంచవలసిన అవసరం ఉండదు. పెద్దవి కూడా ఉంటాయి చూడండి. ఇదిగోండి చూస్తున్నారు వీటి తల్లులు, ఇదిగో చూడండి. ఇది సిమెంట్ కలర్ పోతు. వాటి తల్లులు చూడండి, ఇదిగోండి వాటి పేరెంట్స్ ఇది చూస్తున్నారు కదా, వాటి పేరెంట్స్ ఇవ్వండి.
చూస్తున్నారు కదా, మెంతి కూర, క్యాలీఫ్లవర్ మొక్క వేసాం. మెంతి కూర కూడా అలా వేసుకుంటే, ఇంట్లో పెంచుకుంటే మెంతి కూర ప్రతి కూరలో వేసుకుంటే చాలా ఆరోగ్యం, బీపీ కంట్రోల్లో ఉంటుంది. మెంతి కూర తింటే ప్రతి కూరలో కూడా మెంతి కూర వేసుకోవచ్చు. చూడండి ఇలాగా ఇది చూస్తున్నారుగా, చూడండి ర్యాపిడ్స్, వాటి పేరెంట్స్ ఇవి. ఇవి కూడా సోవియట్ వైట్ అంటారు వీటిని. ఇంకా బ్లాక్ అయి ఉంటుంది, అది వస్తే కాలిఫోర్నియా వైట్, ఏమో సోవియట్ వైట్. ఇవి వాటి పేరెంట్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, పెంచుకోవాలన్న ఇంట్రెస్ట్ మీకు శ్రద్ధ ఉన్నట్లయితే మంచిగా మీరు ఈ కుందేలు పిల్లల అడ్రస్ పెడుతున్నాను నేను మళ్ళీ. పాత అంజనాపురం, సుజాతానగర్ మండలము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మన అడ్రస్కి దగ్గరగా ఉన్నోళ్ళు వచ్చి అడ్రస్కి వచ్చి కావలిస్తే తీసుకోగలరు. ఇవి రెడీగా ఉన్నాయి అమ్మకానికి. కరెక్ట్గా 1 మంత్ అయితే మేము అవి తల్లి నుంచి పాలు వదిలేస్తాయి. వదిలి మేత పడితే చూడండి, మేత కూడా పెట్టాం, మేత తింటానే ఉంటాయి. చూడండి తింటున్నాయి చూడండి మేత. ఈ మేత పట్టినప్పుడే అమ్ముతాం. వీటికి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది మంచిగా. మేత పట్టేస్తే కనుక ఇక పాలు మర్చిపోతాయి. పట్టిస్తే తాగితే, లేకపోతే ఇక మేత మీదే ఆధారపడిపోతాయి కనుక ఇప్పుడు మేము సేల్కి పెడతాం. కరెక్ట్గా 1 మంత్ అయ్యాకనే మేము సేల్కి పెడతాం. ఇవి 1 మంత్ బేబీసు బన్నీసు. కావలసిన వాళ్ళు ఈ అడ్రస్కి సంప్రదించగలరు. ఇంకోటి ఏంటంటే నెంబర్ కూడా పెడతాను వీడియో పైన, ఆ నెంబర్కి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అడగగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలు, లవ్ బర్డ్స్, తర్వాత పెట్ డాగ్స్ అన్నీ కూడా మేము సేల్కి పెడతాం. కావలిస్తే మళ్ళీ లవ్ బర్డ్స్ని కూడా అమ్ముతాం. తెలుసు కదా, లవ్ బర్డ్స్ ఉంటాయి మా దగ్గర, అవి కూడా పెడతాం. ఇంకా ప్రజెంట్ అయితే లేవు, తెచ్చి వాటిని కూడా పెడతాం. ఇప్పుడు మా దగ్గర అవి కూడా సేల్కి పెడతాం, చూద్దురు కానీ. పీజియన్స్ కూడా ఉంటాయి మా దగ్గర, పావురాల్లో కూడా చాలా రకాలు ఉంటాయి, అవి కూడా వీడియోలు పెడతాం, చూద్దురు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాత్రం ఈ అడ్రస్కి లేకపోతే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది రేటు కూడా పెద్ద రేట్ ఏమి ఉండదు. ఇది పేరు వచ్చి 600 ఉంటాయి. ఇంకొద్ది పెద్ద అయితే 2 నెలలు అయితే మీకు 1000 రూపాయలు ఉంటుంది. ఇవైతే పేరు వచ్చి 600 అండి. ఇవి నో బార్గింగు. మీకు ఇక ఒకటే కరెక్ట్ డైరెక్ట్ రేటు, మళ్ళీ ఎక్కువ చెప్పి తగ్గేయడం, తక్కువ చెప్పి ఎక్కేయడం అలా ఉండదు. ఒకటే రేటు 600కి ఇస్తాం పేరు. చాలా యాక్టివ్గా మంచిగా పెరుగుతాయి. మళ్ళీ మీకు కూడా బ్రీడింగ్ చేసుకోవచ్చు. ఒక 6 నెలలకు మళ్ళీ బ్రీడింగ్కి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.